హరహర మహాదేవ శంభో శంకర నమశివాయ. జనవరి 31 శనివారం 2026 రాశి ఫలాలు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేయాలనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
ముందుగా మేషరాశి విషయానికి వస్తే మీ స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో చేసే విహారయాత్ర మిమ్మల్ని రిలాక్స్ చేస్తుంది. మీ ఆశలు నెరవేరుతాయి. మీకు ఇంతవరకు లభించని ఆశీస్సులు, అదృష్టాలు ఇప్పుడు కలిసి వస్తాయి. గతంలో మీరు పడిన కష్టానికి ప్రతిఫలం ఇప్పుడు దొరుకుతుంది. పొరుగువారితో తగాదాలు మీ మూడిని పాడు చేస్తుంది. కానీ మీరు నిగ్రహాన్ని కోల్పోకండి. ఎందుకంటే మీ కోపం అగ్నికి ఆజ్యం పోసినట్టే. మీరు సహకరించకపోతే ఎవరూ మీతో పోట్లాడలేరు. సామరస్య బంధాలను కొనసాగించే ప్రయత్నం చేయండి. మీ ప్రేమికురాలి భావోద్వేగ సంబంధమైన డిమాండ్లకు ఒప్పుకోకండి. మీకు తెలియకుండా మీరు చెప్పే విషయాలు మీ యొక్క కుటుంబ సభ్యులను బాధకు గురి చేస్తాయి. దీని కొరకు మీ సమయం మొత్తం కూడా కేటాయిస్తారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి కాస్త నష్టం తెచ్చిపెడుతుంది. నిరుద్యోగులు వారికి నచ్చిన ఉద్యోగం రావటం చాలా కష్టం. కాబట్టి మీరు మరింత కష్టపడి పని చేయటం వలన మీరు మంచి ఫలితాలు పొందుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మీ భాగస్వామికి తెల్లని లేదా నల్లని గులాబీలను బహుమతిగా ఇవ్వండి. ప్రేమ జీవితం బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద అద్భుతంగా ఉన్నాయి. కుటుంబం పర్వాలేదు. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే మిమ్మల్ని ప్రభావితం చేసే భావాలను గుర్తించండి. మీ వ్యతిరేక ఆలోచనలను అంటే భయం, సందేహాలు, దురాశ వంటివి పూర్తిగా వదిలిపెట్టండి. ఎందుకంటే ఈ పని చేస్తే మీకు కావలసిన వారికి సరిగ్గా వ్యతిరేకంగా మిమ్మల్ని అయస్కాంతంలాగా ఆకర్షిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో మీ తండ్రి గారి సలహాలు మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తాయి. మీ కుటుంబంలోకి కొత్త సభ్యుని రాక వార్త మిమ్మల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. ఆశావాహులై ఒక పార్టీని ఇచ్చేయండి. కలల గురించి చింతలు వదిలేసి మీ జీవిత భాగస్వామితో హాయిగా గడపండి. ఉదారత, సమాజ సేవ మిమ్మల్ని ఈరోజు ఆకర్షిస్తాయి. మీరు కనుక ఉన్నతమైన కారణం కోసం సమయాన్ని కేటాయించినట్లయితే మీకు తేడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి మీకోసం నిజంగా ఏదో స్పెషల్ తీసుకుంటారు. చెట్టు నీడ కింద పడేసినట్టు ద్వారా మీరు మానసికంగా, శారీరకంగా విశ్రాంతిని పొందుతారు. జీవిత పాఠాలను తెలుసుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యం కోసం స్నానం చేసే వాటిలో గోధుమలు, ఎరుపు కాయధాన్యాలు, ఎరుపు సింధూరాన్ని నీటిలో కలుపుకొని స్నానం చేయండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఇక మిథున రాశి విషయానికి వస్తే మీ ఈర్ష్య గల ప్రవర్తన మిమ్మల్ని విచారంలో ముంచేస్తుంది, నిరాశకు గురిచేస్తుంది. కానీ స్వయంగా చేసుకున్న గాయం కనుక దీని గురించి ఏడవటం అవసరం లేదు.
స్వయంకృత అపరాధం ఇది. మీకు మీరే దీనిని తప్పించుకోవడానికి ఇతరులతో సంతోషాన్ని, విచారాన్ని పంచుకోవడం చేయండి. ఈ రోజు బయటకు వెళ్లే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి. ఇది మీకు కలిసొస్తుంది. ఈ రోజు మీ చర్యలను చూసి మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ పట్ల కోపం తెచ్చుకుంటారు. వ్యక్తిగత మార్గదర్శకత్వం మీకు బంధుత్వాలను మెరుగుపరుస్తుంది. ఈ రాశికి చెందిన వారు మీ గురించి మీరు కొద్దిగా అర్థం చేసుకుంటారు. మీరు ఏమైనా పోగొట్టుకుంటే మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకొని మీ వ్యక్తిత్వాన్ని అభివృద్ధి చేసుకోండి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి ప్రేమలో మీరు తడిసి ముద్దై అన్ని సమస్యలను మర్చిపోతారు. ఈ రోజు చాలా మంచి రోజు మీరు వ్యాయామం చేయడానికి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మునులను, ఋషులను గౌరవించండి. ఆహారం కల్పించడం బాగా ఉంటుంది. ఈరోజు సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం, కుటుంబం, పెళ్ళైన వాళ్ళు మాత్రం ఇంకా ఇంకా జాగ్రత్తగా ఉండాలి.
ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే పొగ త్రాగడం ఈరోజు మానండి, ఎందుకంటే అది మీ శారీరక ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఈ రోజు మీరు తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యాన్ని ఎక్కువ మొత్తంలో ఖర్చు చేయవలసి ఉంటుంది. ఇది మీ యొక్క ఆర్థిక స్థితి దెబ్బతీసినప్పటికీ మీ యొక్క సంబంధం మాత్రం దృఢపడుతుంది. మీరు ఎవరితో ఉంటున్నారో వారు ఒక సాధారణమైన అంతుపట్టని ప్రవర్తనతో ఫ్రస్ట్రేషన్కి గురవుతారు, అప్సెట్ అవుతారు, విభిన్నమైన రొమాన్స్ని అనుభూతి చెందుతారు. ఇంటికి దూరంగా ఉంటున్న వారు వారి ఖాళీ సమయంలో పార్కులో కానీ లేదంటే ప్రశాంతంగా ఉండే చోటులో కానీ సమయాన్ని గడుపుతారు. మీ జీవిత భాగస్వామి తాలూకు వెచ్చదనాన్ని మీరు ఈ రోజంతా అనుభవిస్తారు. మీ మాటలు వినకపోతే దయచేసి మీ సహనాన్ని కోల్పోవద్దు. పరిస్థితిని అర్థం చేసుకున్నటకు ప్రయత్నించండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఎక్కువ ఆర్థిక ప్రయోజనాల కోసం పాలు ఉపయోగించండి. రాత్రిపూట పొయ్యిని ఆపివేయడానికి ప్రయత్నించండి. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగం పర్వాలేదు. సంపద, కుటుంబం, పెళ్ళైన వాళ్ళు మాత్రం ఇంకా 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 జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే ఈరోజు మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది. అందువల్ల మీరు మీ స్నేహితులతో ఆడుకోవాలని చూస్తారు. ఎవరైతే ధనాన్ని జూదంలోనూ బెట్టింగ్లోనూ పెడతారో వారు ఈరోజు నష్టపోతారు. కాబట్టి వాటికి దూరంగా ఉండండి. ఆహ్లాదకరమైన అద్భుతమైన సాయంత్రం గడపడానికి గాను మీ ఇంటికి అతిథులు ప్రవాహంలాగా వచ్చేస్తారు. మీరు కాస్త ప్రేమను పంచితే చాలు, మీ హృదయేశ్వరి ఈరోజు మీ పాలిట దేవదూతలాగా ఉంటుంది. విద్యార్థులకు ముఖ్యమైన సూచన ఏంటంటే స్నేహితులతో కలిసి బయటకు వెళ్ళి సరదాగా గడపడం వంటివి చేయొద్దు. ఈ సమయం మీ యొక్క జీవితానికి చాలా ముఖ్యమైనది. కావున చదువుల పట్ల శ్రద్ధ చూపించి ముందుకు వెళ్ళండి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి చేసే అమాయకపు పనులు మీ రోజును అద్భుతంగా మారుస్తాయి. పాఠశాలలో మీరు మీ యొక్క సీనియర్లతో గొడవ పడతారు. ఇది మీకు మంచిది కాదు. కావున మీరు మీ కోపాన్ని నియంత్రించుకోవడం మంచిది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మెరుగైన ఆర్థిక పరిస్థితి కోసం తెల్ల కుందేలుకు ఆహారాన్ని పెట్టండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు అద్భుతంగా ఉన్నాయి. సంపద, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి.
ఇక కన్యారాశి విషయానికి వస్తే మిమ్మల్ని ప్రశాంతంగా కూల్గా ఉంచగల పనులలో నిమగ్నం అవ్వండి. ఈ రోజు మీరు మీ తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యానికి ఎక్కువ మొత్తంలో ఖర్చు చేయవలసి ఉంటుంది. ఇది మీ యొక్క ఆర్థిక స్థితి దెబ్బతీసినప్పటికీ మీ యొక్క సంబంధం మాత్రం దృఢపడుతుంది. మీ ఉదార స్వభావాన్ని మీ స్నేహితులు దుర్వినియోగం చేయడానికి ఒప్పుకోకండి. మీ ప్రేమికురాలికి ప్రేమ ఒక నది వంటిదనేది భావిస్తారు. సంఘటనలు మీకు అనుకూలంగా ఉండేలాగా కనిపిస్తూ ఉండటంతో లాభదాయకమైన రోజు అవుతుంది. ఇక మీరు విశ్వ విజేతలు అవుతారు. మీ జీవితంలోకెల్లా అత్యుత్తమ సమయాన్ని ఈరోజు మీ జీవిత భాగస్వామితో గడుపుతారు. ఈ రోజు మీకు బాగా కావాల్సిన వారు మిమ్మల్ని ఆశ్చర్యపరచడానికి వంట చేస్తారు. దీనివల్ల మీకు అన్నీ కూడా మంచిగా జరుగుతాయి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఆహారాన్ని తయారు చేసే సమయంలో ఎర్ర మిరపకాయల వాటిని పరిమితంగా వాడుకోండి. ఈ రోజు మీకు ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం మాత్రం పర్వాలేదు. సంపద, కుటుంబం విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే బయటి కార్యక్రమాలు ఈరోజు మీకు అలసటను, ఒత్తిడిని కలిగిస్తాయి. ఈ రోజు మీ బంధువులలో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకొని తిరిగి చెల్లించకుండా మళ్ళీ అడుగుతారో వారికి అప్పు ఇవ్వకండి. మీ ప్రవర్తనలో సరళతను కలిగి ఉండండి. మీ కుటుంబ సభ్యులతో చక్కని ఆనంద సమయాన్ని గడపండి. ఓటమి ఈరోజు మీ వెనుకనే ఉంటుంది కనుక వాటి నుండి పాఠాలు నేర్చుకోండి. ఈ రాశికి చెందిన వాళ్ళు ఈరోజు కొంచెం సమయం దొరుకుతుంది. మీ సమయాన్ని మీ కోరికలు తీర్చుకోవడానికి, పుస్తక పఠనం చేయడానికి, మీకు ఇష్టమైన పాటలు వినటానికి ఈ సమయాన్ని వాడుకుంటారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం కాస్త పాడవుతుంది. మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని కొత్త ప్రదేశాలకు తీసుకొని వెళ్తారు. ముందుగా మీరు అయిష్టంగా వెళ్తారు, కానీ ఆ తర్వాత మీకు బాగా నచ్చుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఓం శాం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు పఠించండి. ఈ రోజు ఉద్యోగం అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే విచారాన్ని తరిమివేయండి. అది మిమ్మల్ని ఆవరించి మీ అభివృద్ధిని అడ్డుకుంటుంది. వినోదం, విలాసాలకు లేదా అందం పెంచుకునే కాస్మెటిక్స్ పైన ఎక్కువ ఖర్చు చేయకండి. పిల్లలు మరింత శ్రద్ధను డిమాండ్ చేస్తారు, కానీ వారు మంచి సహాయం కోసం జాగ్రత్త వహిస్తారు. కెరియర్ పరంగా ఉంటారు. కాలం, పని, ధనం, మిత్రులు, కుటుంబం, బంధువులు ఇవన్నీ ఒకవైపు, కేవలం మీ ప్రేమ భాగస్వామి ఒకవైపు నిలుస్తారు. ఈరోజు మీరు మీ యొక్క పనులన్నీ కూడా పక్కన పెట్టి మీ కొరకు సమయాన్ని కేటాయించుకొని బయటకు వెళ్ళటానికి ప్రయత్నిస్తారు, కానీ విఫలం చెందుతారు. మీ జీవిత భాగస్వామితో గడపడం ఎంత గొప్ప అనుభూతో ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఏంటి అంటే ఆదాయం పెంచుకోవడానికి కాకులకు జొన్న రొట్టెలు కానీ గోధుమ రొట్టెలు కానీ ఏవైనా కూడా ఆహారంగా పెట్టండి.
ఈరోజు మీకు ఆరోగ్యం, సంపద, కుటుంబం, పెళ్ళైన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం పర్వాలేదు. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరచుకోవడానికి సిన్సియర్గా ప్రయత్నించండి. మీరు వస్తువులు కొనుగోలు చేస్తారు, అవి భవిష్యత్తులో విలువ పెంచుతాయి. మీ కుటుంబం అంతటికీ లబ్ధినిచ్చే ప్రాజెక్టులను ఎంచుకోండి, అభివృద్ధిలోకి వస్తారు. ఈరోజు మీ ప్రియమైన వారు వారి యొక్క భావాలను మీ ముందే ఉంచలేరు. ఇది మీకు విచారాన్ని కలిగిస్తుంది. ఈ రాశికి చెందిన వాళ్ళు కొన్ని ఆధ్యాత్మిక పుస్తకాలను ఖాళీ సమయాల్లో చదువుతారు. దీనివల్ల చాలా సమస్యలు తొలగిపోతాయి. మీ జీవిత భాగస్వామి అనారోగ్యం మీ పనిలో అడ్డంకిగా మారుతుంది. కానీ ఏదోలా అన్నింటినీ మీరు మేనేజ్ చేసేస్తారు. మీ దేశానికి చెందిన కొన్ని విషయాలను తెలుసుకునటం వల్ల మీరు ఆశ్చర్యపోతారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, ఆరోగ్యంగా ఉండాలి అంటే వెండిని ఈరోజు ధరించడానికి, సిల్వర్ని ధరించడానికి ప్రయత్నించండి. ఈరోజు సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే ఈరోజు ఆశామోహితులై ఉంటారు. మీకు తెలిసిన వారి ద్వారా కొత్త ఆదాయ మార్గాలు పుట్టుకొస్తాయి. మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని, ధ్యాసను కేటాయించండి. మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి. వారితో చెప్పుకోదగినంత సమయాన్ని గడపండి. ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి. గత కాలపు సంతోషదాయకమైన జ్ఞాపకాలు మిమ్మల్ని బిజీగా ఉంచుతాయి. మీకు ఎదురైన ప్రతి వారితోనూ సరళంగా, ఆకర్షణీయంగా ఉండండి. మంత్రముగ్ధులను చేసే ఆకర్షణ మీకు ఒక కిటుకు లాంటిది అనేది గుర్తుంచుకోండి. ఈ రోజు మీరు పెద్ద సమస్యలో చిక్కుకుంటారు. జీవితంలో స్నేహితులు ఎంత ముఖ్యమో మీరు తెలుసుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, గోధుమ పిండి బంతులకు బెల్లము కలపండి. ఇది ఆవులకు పెట్టండి. సో మీకు అనేది మంచిగా ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం పర్వాలేదు, కానీ జాగ్రత్తగా ఉండాలి. పెళ్ళైన వాళ్ళైతే ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే ధ్యానం, యోగా, ఆధ్యాత్మికత శారీరకంగా మీకు ప్రయోజనకరంగా ఉంటాయి. మీరు ప్రయాణం చేస్తున్న వారైతే మీ వస్తువుల పట్ల జాగ్రత్త అవసరం, లేదంటే వస్తువులు పోగొట్టుకుంటారు. మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని, ధ్యాసను కేటాయించండి. మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి. వారితో చెప్పుకోదగినంత సమయాన్ని గడపండి. ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి. ప్రేమ విషయంలో బానిసలాగా ఉండకండి. ఈ రాశికి చెందిన వారు వారి ఖాళీ సమయంలో సమస్యలకు తక్షణ పరిష్కారం అనేది తీసుకుంటారు. జీవిత భాగస్వామితో చాలా రోజులుగా సాగుతున్న డిష్యం డిష్యం కాస్త ఈరోజు పాత జ్ఞాపకం కారణంగా మంచిగా అయిపోతుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఏంటి అంటే, సమాజంలో ఆర్థికంగా వెనుకబడిన కులాల వాళ్ళకి లేదా పేదవాళ్ళకి నూలు దుస్తులు లాంటివి విరాళంగా ఇవ్వండి. ఆర్థిక జీవితం అనేది అభివృద్ధి చెందుతుంది. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే మీ టెన్షన్ నుండి బయటపడండి. ఆర్థిక లబ్ధిని తెచ్చే కొత్తది ఎగ్జైట్మెంట్ పరిస్థితి అనుభూతిని చెందుతారు. మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని, ధ్యాసను కేటాయించుకోండి. మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారు అనేది తెలుసుకోండి. వారితో చెప్పుకోతగినంత సమయాన్ని గడపండి. ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి. మీ ప్రియమైన వ్యక్తి చిరాకుకు గురి అవ్వడం జరుగుతుంది. ఇది మీ మానసిక ఒత్తిడిని మరింత పెంచుతుంది. ఈ రోజు మీరు పని ఒత్తిడి అనేది, మానసిక ఒత్తిడి అనేది ఉంటుంది. రోజంతా వాడి వేడి వాదనల తర్వాత సాయంత్రం వేళ మీ జీవిత భాగస్వామితో మీరు అద్భుతమైన సమయాన్ని గడుపుతారు. మీ ముఖ్యమైన నిర్ణయం కుటుంబ సభ్యులతో చర్చించడం వల్ల అంతా మంచి జరుగుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ప్రేమ బంధం బలపడాలి అంటే మీ ప్రేయసికి లేదా ప్రియుడికి తెలుపు చాక్లెట్లు ఏవైనా బహుమతిగా ఇవ్వండి. ఈరోజు ఆరోగ్యం, సంపద అద్భుతంగా ఉన్నాయి. కుటుంబం, పెళ్ళైన వాళ్ళకి కూడా చాలానే బాగుంది. ఈరోజు ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగంలో ఉన్న వాళ్ళు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాల్టి జనవరి 31 శనివారం 2026 రాశి ఫలాలు. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి. అద్భుతమైన ఫలితాలు అనేది పొందండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ చేయండి.